మనం ఇప్పుడు విశాఖపట్నం రామకృష్ణ బీచ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మూరి మిక్చరు షాపులు, తర్వాత ఐస్ క్రీమ్ షాపులు, ఇవన్నీ కలిపి సుమారు 150 షాపులు ఉన్నాయి. అంటే చిన్న పెద్ద షాపులు 150 నుండి 200 వరకు షాపులు ఉన్నాయి. యావరేజ్ని రోజుకి 2.5 లక్షల రూపాయలు వ్యాపారం అవుతూ ఉంది. 2.5 లక్షల రూపాయలు వ్యాపారం అవుతూ నెలకి సుమారు కోటి రూపాయలు కేవలం ఒక బీచ్లో, రామకృష్ణ బీచ్ దగ్గర నుండి ఇక్కడ YMCA వరకు నెలకి సుమారు కోటి రూపాయలు వ్యాపారం కేవలం ఇడ్లీతోని పూరి మిక్చర్తో అవుతుంది. అంటే ఎంత వ్యాపారం అవుతుంది మీరు ఆలోచించండి. అంటే ఎంతైనా మా విశాఖపట్నం బీచ్, మా టేస్ట్లు, మా బిజినెస్.